Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే.
నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటనుకుంటున్నారా? యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఊరెళ్తున్నాం గటార వారాల కోసం అని చెప్పి. సో మా ఘటాల వారాలు అయితే చాలా హ్యాపీగా కంప్లీట్ అయిపోయినాయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఘటాల వారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రిటర్న్ అయితే మేము ఊరు నుంచి హైదరాబాద్ వచ్చేసినాము. సో హైదరాబాద్ వచ్చినప్పుడు అమ్మ మా కోసం ఏమేం పార్సిల్ పెట్టింది ఏంటనేది ఈ వీడియోలో అయితే మీకు ఇప్పుడు క్లియర్గా చూపించేస్తున్నాను. యాక్చువల్లీ మేము త్రీ బ్యాగ్స్ వేసుకొని వెళ్ళినాం కదా. సో రిటర్న్ వచ్చినప్పుడు అవి సిక్స్ బ్యాగ్స్ అయినాయి అనమాట. సో ఈ రిమైనింగ్ త్రీ బ్యాగ్స్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఏమేమి పార్సిల్ పెట్టింది అమ్మ మా కోసం అనేది చూసేసేయండి. సో ఇంకా ఒక బ్యాగ్ అయితే ఓపెన్ చేస్తున్నాం. ఈ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయో చూసేసేయండి, వచ్చేసేయండి. సో ఫస్ట్ అయితే ఒక చిన్న మూట అయితే వస్తుంది. సో ఈ మూటలో ఏముందో తెలుసా? పనసకాయలండి. నాకు పనసకాయలు అంటే చాలా చాలా ఇష్టం. యాక్చువల్లీ త్రీ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. పెళ్ళైన కొత్తలో వదిన వాళ్ళ ఇంటికి అడుగు పెట్టడానికి వెళ్ళాము, పెద్ద వదిన వాళ్ళ ఇంటికి. సో వదిన వాళ్ళకి తెలిసిన వాళ్ళు పనసకాయలు ఇచ్చినారు అన్నమాట. వాళ్ళకి చెట్లు ఉన్నాయంట. సో నేను వెళ్ళంగానే వదినకి ఒక్క మాట అన్నా, వదిన నాకు పనసకాయలు అంటే చాలా ఇష్టం అని చెప్పి. సో ఇంకా వదిన ఏం చేసింది, మేము రిటర్న్ ఇంటికి వచ్చేప్పుడు ఇంకా పనసకాయ ఇచ్చి మాకు పంపించింది అనమాట. ఇంకా నేను ఇంటికి రాగానే నా హస్బెండ్కి కట్ చేయ కట్ చేయ కట్ చేయ అని చెప్పి చెప్పి అడిగేసరికి కట్ చేశారు. అదేమో కాయ పండలేదనమాట. సో ఇంకా పండలేదు కదా అని చెప్పి మళ్ళీ ఎప్పట్లా పెట్టేసి ఒక టూ డేస్ తర్వాత చూసేసరికి అదైతే కుళ్ళిపోయింది. సో ఇంకా నెక్స్ట్ తిందామనేసరికి నాకు ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ తర్వాత డెలివరీ డెలివరీ అయి వన్ ఇయర్ వరకు అమ్మ అయితే పనసకాయలు తినొద్దు అస్సలు అని చెప్పి చెప్పింది. సో ఇంకా నియర్లీ త్రీ ఇయర్స్ నుంచి ఆ కోరిక ఉండిపోయింది. ఈసారి వదిన వాళ్ళు ఇంకా పనసకాయనైతే తీసుకొచ్చి ఇచ్చారు. ఈసారి నువ్వు హ్యాపీగా ఫుల్గా నీకెన్ని కావాలంటే అన్ని తొనలు తినని చెప్పి. సో ఆ పనసకాయని మేమైతే హైదరాబాద్ తీసుకొచ్చేసినాం అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇవి I think నువ్వులండి. యాక్చువల్లీ అమ్మ వాళ్ళకి నాగుల చవితి లేదు కానీ అత్తమ్మ వాళ్ళకి నాగుల చవితి ఉంది. సో నాగుల చవితి వస్తుంది, ఇంకా వినాయక చవితి వస్తుంది, ఇంకా చిట్టి తల్లి కోసం నువ్వులు చెక్కి అది ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి అమ్మ వాళ్ళు పండించిన నువ్వుల్ని క్లీన్ చేసేసి నా కోసం ఈ తెల్ల నువ్వులు అయితే పెట్టిందండి. సో నువ్వులు చాలా మంచిది కదా హెల్త్కి. సో ఇంకా నువ్వులతో చేయాల్సిన డిషెస్ అన్నీ చేసేసి మీకైతే వీడియో పెట్టేస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి పాల మీగడండి. పాప కోసం నెయ్యి కావాలని చెప్పి అడిగాను. సో నెయ్యి అయితే చేయలేదమ్మా, మీగడ ఉంది, మీగడ తీసుకెళ్ళి నువ్వు నెయ్యి చేసుకో అని చెప్పి అమ్మ అయితే మీగడ పెట్టింది. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి అమ్మమ్మ చేతి తీపి ఆవకాయ ముక్కలండి. యాక్చువల్లీ అమ్మమ్మ చేసి వాళ్ళ కూతురైన నా అమ్మకి ఇచ్చిందనమాట. సో ఇంకా నేను వెళ్ళాను కదా, నా అమ్మ నా కోసం కొన్ని ముక్కలు నా కోసం కూడా పెట్టింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అమ్మమ్మ చేతి పచ్చళ్ళు అయితే సూపర్ అనమాట. నాకైతే ఈ తీపి ఆవకాయ అంటే చాలా ఇష్టం అండి. ఊరికనే కూర్చొని తింటూ ఉంటాను. అండ్ దీంతో పాటుగా మామిడి తాండ్రలాగా చేసేసి వాటిని ఇట్లా తీపావకాయలా పెడుతుంది. ఆ టేస్ట్ అయితే ఇంకా ఇష్టం. సో ఇంకా అమ్మమ్మ చేతి పచ్చడిని అయితే రుచి చూస్తాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి చిట్టి తల్లి కోసం కొన్ని స్నాక్స్ అయితే పెట్టింది. యాక్చువల్లీ ఇవి వచ్చి గవ్వలు అంటారు మా సైడు, అండ్ ఇక్కడ వచ్చేసరికి చిప్స్ అంటారు కదా. సో సినిమా హాల్స్లో ఇట్లా ఇస్తూ ఉంటారు. సో అవన్నమాట మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని తింటమే. సో ఇవైతే చిట్టల కోసం పెట్టింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ I think ఇది మినప్పప్పు అండి. ఆల్రెడీ చెప్పాను ఉందమ్మా అని చెప్పి, మళ్ళీ మీరు సంక్రాంతి వరకు రారు కదా, సో అప్పటి వరకు ఆ పప్పు సరిపోతుందో లేదో తీసుకెళ్ళమ్మా అని చెప్పి పప్పు అయితే చేసి పెట్టించింది అనమాట. యాక్చువల్లీ ఈ పప్పు చేసేప్పుడు చిట్టితల్లి కూడా హెల్ప్ చేసింది. ఎట్లా హెల్ప్ చేసింది ఏంటనేది ఒక్కసారి చూసేసేయండి.
పట్టుకో నాన్న పట్టు. ఆ, ఆ, ఆ. అదంజ అదంజ అదంజ. ఏయ్ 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 ఏయ్, రాకలు పట్టుకో, రాకలి రాకలు పట్టుకో. ఆ దంజ కాలు చూడమ్మా.
చూసారు కదా చిట్టి తల్లి ఎట్లా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ అమ్మమ్మకి ఇంకా వాళ్ళ నాయనమ్మకి హెల్ప్ చేస్తూ ఉందో. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అండ్ చిట్టి తల్లి అయితే ఊళ్ళో నిజంగా చెప్తున్నా చాలా చాలా ఎంజాయ్ చేసిందండి. యాక్చువల్లీ హైదరాబాద్లో అయితే తనకు ఆ ఎంజాయ్మెంట్ ఉండదు కదా, ఎప్పుడు ఇంట్లో పెట్టి అట్లా ఉంచుతూ ఉంటాం, లేదంటే బయట పార్క్కి అట్లా తీసుకెళ్తాము. బట్ ఊర్లో ఉండేసరికి ఇంకా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో భలే ఎంజాయ్ చేసింది అనమాట. ఇంకా చుట్టూ ఉన్న వాళ్ళతో ఆడుకుంటా నాకైతే హ్యాపీగా అనిపించింది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మేమైతే చాలా చాలా మిస్ అవుతున్నాం. సో ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఇది వచ్చి బియ్య పిండి అనమాట, రైస్ ఫ్లోరు. సో రైస్ పిండి ఇంకా గోధుమ రవ్వ ఇవన్నీ తీసుకొచ్చి పెట్టింది అనమాట. సో మా కోసం ఏదైనా స్నాక్స్ చేసి ఇక్కడికి పార్సిల్ చేద్దామని చెప్పి, బట్ మేము అక్కడ ఉన్నది ఓన్లీ ఫోర్ డేస్ అనమాట. సో ఇంకా తనకి చేయనీకి టైం దొరకలేదు. ఇంకా చిట్టి తల్లితో ఆడుకునే టైం కూడా తనకు ఉండదు కదా, ఉన్న టైంలోనే ఈ వంటలన్నీ చేసుకుంటే అని చెప్పి నేనైతే ఇంకా వదిలేమ్మా మేము అక్కడికి వెళ్ళినాక చేసుకుంటాంలే అని చెప్పి చెప్పేసరికి ఇంకా అమ్మ అయితే బియ్యపిండి ఇవన్నీ పార్సిల్ చేసేసింది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇది బెల్లం అనమాట, జాగరీ అండి. యాక్చువల్లీ హైదరాబాద్లో దొరికిద్ది, బట్ ఎందుకో నాకు చిన్న సాల్టీగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి అమ్మ అక్కడే తీసుకొని పప్పు ఇచ్చింది. ఇంకా పప్పు ఉండలు అవి చేసుకుని ఉంది కదా వినాయక చవితి ఇంకా నాగుల చవితి ఇవన్నీ, సో దానికోసం యూజ్ అయితే ఇంకా వరలక్ష్మి వ్రతం ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పి నేనైతే బెల్లం కూడా తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది రాగి పిండి అనమాట. సో రాగి సంగటి చేసుకోవాలని అనిపించింది. సో రాగి సంగటి ఇంకా రాగి డ్రై ఫ్రూట్స్ లడ్డూలు ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేకి చిట్టి తల్లి కోసం ఇంకా నా హస్బెండ్ కోసం అని చెప్పి రాగి పిండి కూడా ప్రిపేర్ చేసి పెట్టింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది కందిపప్పు అనమాట.
యాక్చువల్లీ కొండ ప్రాంతాల నుంచి కొంతమంది తీసుకొచ్చి అమ్మినారంట. సో పప్పు అయితే చాలా బాగుంది, టేస్టీగా ఉంది, తొందరగా కుక్ అయిపోతుంది అని చెప్పి నా కోసం కూడా ఒక two and half to three K Gs ఉంటుంది తీసుకొని పెట్టింది. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఇవి వచ్చి పెసర్లు అండి. సో నార్మల్గా నేను డైరెక్ట్గా పెసలే యూజ్ చేస్తాను పెసరట్టు కోసం, పెసరపప్పుని యూజ్ చేయను. సో ఇంకా స్పౌట్స్ కోసం ఇంకా పెసరట్టు కోసం యూజ్ అవుతాయి కదా అని చెప్పి పెసర్లు అయితే పంపించింది. యాక్చువల్లీ లాస్ట్ టూ మంత్స్ బ్యాకే మేము ఊరెళ్ళి వచ్చాం కదా, అప్పుడు మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ పెట్టింది, చాలానే ఉన్నాయి. బట్ ఇప్పుడు వద్దని చెప్పినా వినకుండా ఇవి కూడా పెడుతుంది. ఇంకా మేము సంక్రాంతి వరకు వెళ్ళాం కదా, ఈ సిక్స్ మంత్స్ యూజ్ అవుతాయి అని చెప్పి పెట్టేసింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇదేంటో నాకు అర్థం కావట్లేదు, ఒకసారి ఓపెన్ చేసి అయితే చూద్దాము. సో ఓపెన్ చేస్తే మనకే అర్థమవుతుంది కదా. సో నాకు తెలిసి ఇది ఆవాలులా ఉన్నాయి. సో యాక్చువల్లీ కొండ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఆవాలు జీలకర్ర కూడా తీసుకొచ్చినారంటండి. సో మన సైడు నార్మల్గానే మసాలా దినుసులన్నీ కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కదా, సో అందుకని చెప్పి అమ్మ అవి కూడా తీసుకొని పెట్టినట్లుంది. నాకు తెలిసి ఇవైతే ఆవాలు ఇంకా జీలకర్రేనండి. సో నేనైతే ఊరికే తాలింపులు బాగా వేస్తూ ఉంటాను కదా, ఊరికే చట్నీలు కర్రీస్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా. సో అందుకని చెప్పి అమ్మ అయితే ఆవాలు, అదే అండి ఆవాలు ఇంకా ఇవి జీలకర్రే ఇంకా కన్ఫర్మ్ అనమాట. సో ఆవాలు అయితే చాలా బాగున్నాయి. అండ్ జీరా స్మెల్ అయితే భలే వస్తుందండి, భలే ఘాటు ఉన్నాయి. మన సైడ్ తీసుకునే జీరా అంత స్మెల్ రాదు, జస్ట్ జీరా అనిపించుకోనికి జీరాలా కనిపిస్తుంది అంతేగాని స్మెల్ అయితే రాదు. బట్ ఈ జీరా ఓపెన్ చేసేపటికే నాకైతే భలే స్మెల్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకా నా ఫేవరెట్ కోకోనట్స్ అనమాట. సో ఇవి వచ్చి ఈసారి అమ్మ వాళ్ళే పెట్టినారు. సో ఎవరి దగ్గర తీసుకొని పెట్టినారంట. అండ్ ఇవి వచ్చి లేతకాయలండి. సో ఇంకా అమ్మ అయితే చెప్పింది within one week ten డేస్లోనే ఇవి కంప్లీట్ చేసేయండి, ఇంకా నువ్వు దాచిపెట్టుకుంటా అంటే ఉండవని చెప్పి చెప్పింది. సో ఇంకా మనకి ఎలాగో బోనాలు అవి ఉన్నాయి కదా, దేవుడి దగ్గరికి వెళ్ళనీకి ఇట్లా యూజ్ అవుతాయి కదా అని చెప్పి నియర్లీ ఒక టెన్ కాయస్ అయితే పెట్టింది. సో ఇందులో నియర్లీ టూ టు త్రీ అయితే పోయినాయండి. సో ఇంకా రిమైనింగ్ అన్నీ బోనాలకి టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఇంకా చట్నీస్కి ఇట్లాగైతే యూజ్ చేసేసినాను. అండ్ కొన్నింటిని ఎండు కొబ్బరి చెప్పించుకోవడానికి అయితే ఉంచుకున్నాను అనమాట. కొట్టేసి కొబ్బరి చేసుకుని ఉంచుకున్నాను అండి. అది ఎట్లా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇవి రాగులు అనమాట. యాక్చువల్లీ రాగి పిండి పెట్టింది, బట్ ఈ రాగులు ఎందుకు అనుకుంటున్నారా, నేను రాగి దోశ రాగి ఇడ్లీ ఇట్లా ప్రిపేర్ చేసుకుంటాను కదా. సో ఇంకా బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి డైరెక్ట్గా నేను నానబెట్టేసే చేసుకుంటాను అనమాట బ్యాటరు. సో అందుకని చెప్పి రాగులు కూడా పెట్టింది. ఇక్కడ చిట్టి తల్లి అయితే అల్లరి చేస్తూ ఉంది. ఇంకా నేనైతే ఇంటి దగ్గర నుంచి హైదరాబాద్ వచ్చానంటే ఇట్లా ఈ లగేజెస్ అన్నీ అరేంజ్ చేసుకుని ఎక్కడొక్కడ పెట్టుకున్నప్పటికే నాకు సరిపోతుందండి. ఈ మీన్ వైల్ చిట్టి తల్లి ఇంకా అల్లరి చేస్తూనే ఉంటుంది. ఇంకా దీనికి తోడుగా నా హస్బెండ్ కూడా ఇద్దరు చిన్నపిల్లలు అయిపోయి నన్ను అల్లరి చేస్తూనే ఉంటారు. ఎంతగా హెల్ప్ చేస్తాడో అంతగా అల్లరి కూడా చేస్తాడు. చిన్న పిల్లోడు అయిపోతాడు, కూతురుతో ఆడుకుంటా డాన్సులు చేస్తా. ఇంకా నేను చెప్తానే ఉన్నా వద్దు అల్లరి చేయకండి అని చెప్పి అల్లరి చేస్తే ఒక టెంకాయనైతే పగలగొట్టేసినారు. ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేకపోయాను. సో ఈ వచ్చి నాకు అమ్మ పెట్టిన ఒక పార్సిల్లోని లగేజ్ అనమాట. సో ఇంకొక ప్యాక్లో ఏముందో ఇప్పుడైతే చూసేద్దాము. యాక్చువల్లీ మేము ఇంకా సిక్స్ మంత్స్ ఇక్కడే ఉంటాము, నెక్స్ట్ జనవరి అంటే సంక్రాంతికి వెళ్తాం కదా అని చెప్పి రైస్ బ్యాగ్ అయితే ఒకటి పెట్టినారండి. ఇది ఫిఫ్టీ కేజీ రైస్ బ్యాగ్ అనమాట. అమ్మ వాళ్ళు పండించిందే. సో నార్మల్గా అయితే అమ్మ వాళ్ళు సన్న బియ్యమే పండిస్తారు, అత్తమ్మ వాళ్ళు దొడ్డు బియ్యం పండిస్తారు. వాళ్ళైతే రైస్ కొనుక్కుంటారు, బట్ అమ్మ వాళ్ళు సన్న బియ్యమే పండిస్తారు. తినడానికి కొన్ని ఉంచుకొని కొన్ని అయితే అమ్మేస్తారు అనమాట. సో దాంట్లోనే మాకు కూడా ఆడిచ్చి పెడతారు. మేము వెళ్ళిన సారన్ని రైస్ అమ్మ వాళ్ళే పెడతారనమాట. నాకు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఒక్కసారి కూడా రైస్ బ్యాగ్ కొనుక్కోలేదండి, అమ్మ వాళ్ళు పంపించినవే యూజ్ చేస్తున్నాము. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి బాక్స్ ఓపెన్ చేస్తున్నాడు కదా, ఏంటి అనుకుంటున్నారా? యాక్చువల్లీ నర్సన్నపేట దగ్గర, అంటే మేము శ్రీకాకుళం కదా, సో శ్రీకాకుళంకి నర్సన్నపేటకి చాలా దగ్గర. అండ్ అక్కడి నుంచి పలాస అని ఉంటుందండి. మ్యాక్సిమం మా సైడ్ వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. పలాసలో ఈ జీడిపప్పు ఫ్యాక్టరీ అయితే ఉందన్నమాట. సో చాలా బాగుంటుంది క్వాలిటీ. సో అందుకని చెప్పి నా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ అందరూ తీసుకురమ్మని చెప్పి చెప్పినారంట.
సో నా హస్బెండ్ వాళ్ళ జిగిడి దోస్త్ అనమాట. సో అన్నయ్య వాళ్ళ అత్తగారి ఊరు పలాసనే. సో వాళ్ళ మామయ్య వాళ్ళకి ఒక ఫ్యాక్టరీ కూడా ఉంది. సో ఆయనకి చెప్పి ఇవైతే తెప్పించినాం అనమాట. సో అక్కడ తక్కువ రేట్లో వస్తాయి హైదరాబాద్ కంటే. అండ్ క్వాలిటీ చూసారు కదా, చాలా చాలా బాగుందండి. పెద్ద పెద్ద పలుకులతో నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మంచి స్వీట్నెస్ అయితే వస్తుంది. నాకైతే భలే టేస్టీగా అనిపించింది. అండ్ that's it అండి. ఈ ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. అండ్ ఇంకో స్పెషల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching and please do like, share and subscribe to our channel. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. Thank you all.